Praise the lord. చేరవచ్చిన మీకు అందరికీ ప్రభుయేసు కృష్ణ శుభాలు తెలియజేస్తున్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తుల కార్యములు 20 అధ్యాయము 9వ వచనం. అప్పుడు ఐతుకు అనునొక యవనస్తుడు కిటికీలో కూర్చుండి గాఢ నిద్రపోయి పౌలు చాలాసేపు ప్రసంగించుచుండగా నిద్రభారము వలన జోగి 3వ అంతస్తు నుండి కింద పడి చనిపోయిన వాడై ఎత్తబడెను. Praise the lord.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. మన ప్రభువును ప్రియరక్షకుడైనటువంటి నజరేయుడైన యేసుక్రీస్తు దివ్యనామములో మన శాంతి టీవీలో ప్రసారం అవుతున్నటువంటి మన ఆయన హెచ్చవలసి ఉన్నది అనేటువంటి అనుదిన ఆత్మీయ వాక్య వ్యాఖ్యాన కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఇది మీ కార్యక్రమం, ఇది మీ ఫ్యామిలీ కార్యక్రమం. రండి, ఈ కార్యక్రమాన్ని వీక్షిద్దాం. ఈ కార్యక్రమం ద్వారా దేవుడు మీతో మాట్లాడాలని, ఈ కార్యక్రమంలో సందేశం ద్వారా దేవుడు మీతో మాట్లాడాలని దేవుని సేవకునిగా కోరుకుంటున్నాను. దేవుడు మాట్లాడతాడు, మాట్లాడేటటువంటి దేవుడు. దేవుడు సజీవుడైన దేవుడు కనుక ఆయన సంభాషించగలడు. ఆయన సంభాషిస్తాడు కాబట్టి మనం శక్తిమంతులం కాగలం. మరలా చెప్తున్నాను, దేవుడు సజీవుడుగా ఉన్నాడు, ఇప్పటికీ సజీవుడుగా ఉన్నాడు. దేవుడు చనిపోలేదు, దేవుడు ఎక్కడో అదృశ్యమైపోలేదు, దేవుడు కనుమరుగైపోలేదు, దేవుడు తప్పిపోలేదు. ఈ దేవుడు సజీవుడుగా ఉన్నాడు కనుక సంభాషించగలడు, సంభాషించగలుగుతున్నాడు కాబట్టి మానవులైన వారు, ఆయన సంతానమైన వారు శక్తిని పొందుకొని సేవలో సాగిపోతున్నారు అని అర్థం చేసుకోవాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. రండి, మనం ఈ సమయంలో దేవుని మాటలు విందాం. దేవుని దాసునిగా నేను నిలబడి, దేవుని పక్షాన నిలబడి, నా సొంత సందేశంతో నేను రావడం లేదు. ఒకవేళ నేను నాకు అర్థమైన రీతిలో నేను రాసుకొని ఉండొచ్చు, కానీ దైవికమైన సందేశాన్ని దాన్ని జాగ్రత్తగా హ్యాండిల్ చేస్తూ, దాన్ని జాగ్రత్తగా డీల్ చేస్తూ, దాన్ని జాగ్రత్తగా వ్యాఖ్యానిస్తూ ఉన్నాను నేను. ఈ సమయంలో నిన్నటి దినం, నిన్నటి ఎపిసోడ్లో మనం ఆలోచించిన మాట ఆదరణ గురించి మనం మాట్లాడుకున్నాం. కంఫర్ట్.
ఇన్నర్గా కంఫర్ట్ రావాలి, ఇన్నర్గా పీస్ రావాలి, ఇన్నర్గా జాయ్ రావాలి. ఇవన్నీ బాహ్యమైన అనుభవాలు కాదు, ఇవన్నీ ఆంతర్యములో జరిగేటువంటి జరగాల్సిన అనుభవాలు. ఒకవేళ బాహ్యములో ఏదైనా లోపల జరిగింది అనడానికి ఎక్స్ప్రెషన్స్, వ్యక్తీకరణలు ఉంటాయేమో కానీ లోపల ఉన్నటువంటి ఆనందము అది వర్ణనాతీతము. ఆత్మైన దేవుడు అనుగ్రహించేటువంటి ఆనందము అద్భుతం. తమలో ఉన్నటువంటి ఒక యవనస్తుని, ఒక యంగ్ మ్యాన్ని, ఒక యంగ్ చర్చ్ మెంబర్ని త్రోయాలోని సంఘం పోగొట్టుకున్నప్పుడు, అది పాస్టర్ గారికి ఒకవేళ సహకారిగా, సంఘ కాపరికి సహకారిగా ఉన్న వ్యక్తిని పోగొట్టుకున్న సంఘం అయి ఉండొచ్చు. అరే రే, అనవసరంగా ఈ రాత్రి కూడికి ఏర్పాటు చేశాం, కూడికి ఏర్పాటు చేయకుండా ఉండాల్సింది, కూడికి ఏర్పాటు చేసినా కానీ యవనస్తుడైనటువంటి ఐతుకుని పిలవకుండా ఉండాల్సింది, ఐతుకును కిటికీలో కూర్చోవడానికి అనుమతించకుండా ఉండాల్సింది. కానీ సంథింగ్ హ్యాపెండ్, ఏం చేద్దాం, టైం అలాంటిది, అలా రాసి పెట్టుంది అనో ఇలాగో మనం రకరకాలుగా అక్కడ వాళ్ళు మాట్లాడి ఉండొచ్చు. ఏదేమైనప్పటికీ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం, ఒక గొప్ప ఆదరణ, ఒక great comfort. They felt great comfort in the spirit. They were relaxed. వాళ్ళ యొక్క దుఃఖము ఆగిపోయింది, వాళ్ళకి దుఃఖం వచ్చింది, దుఃఖాతీతంగా వాళ్ళు ఉన్నారు, దేవుని వాక్యం వింటూ ఉన్నారు, దుఃఖం కలిగింది. దుఃఖము తర్వాత ఒక ఆదరణ కలిగినప్పుడు ఒక కొత్త దుఃఖం ఏర్పడింది, దైవికమైన దుఃఖం ఏర్పడింది. అనగా ఆనంద బాష్పాలు ఏర్పడ్డాయి. ఆనంద బాష్పాలు, the tears of Joy కలిగాయి. టియర్స్ ఆఫ్ సారోకు బదులుగా టియర్స్ ఆఫ్ జాయ్ కలిగాయి. ఈ ఉదయకాలంలో మీ జీవితంలో కూడా అటువంటి గొప్ప ఆదరణ మీరు అనుభవించాలి. ఆదరణ అనగానే కేవలం అది డెడ్ పీపుల్కు వర్తించేటువంటి, లేకపోతే ఎవరైనా చనిపోయినప్పుడు మాత్రమే వర్తించే పదం అనుకుంటుంటాం. అలా కాకుండా చనిపోయిన వ్యక్తికి ఆదరణతో పని లేదు, ఆదరణ ఉన్నా అనాదరణ ఉన్నా అది పెద్ద సమస్య ఏం కాదు. కానీ బతికున్న మనకు ఆదరణ అవసరం. నీ గొప్ప ఆదరణ, దేవుని యొక్క గొప్ప ఆదరణ భక్తుడికి కావాలి. 94వ కీర్తన 19వ వచనంలో మనం అదే చూసాం. తర్వాత యెషయా గ్రంథం 66వ అధ్యాయంలో మనం చూసాం, ఒకని తల్లి, ప్రతి వానికి ఒక తల్లి ఉంటుంది, తల్లి వాణ్ణి ఆదరించినట్లుగా దేవుడు ఆదరిస్తాడని, దేవుడు తానే తల్లిగా మారుతానని, తల్లి పాత్ర తాను తీసుకుంటాడని, తల్లి లోటును తీరుస్తానని, తానే తల్లిగా ఉంటానని. చూడండి, దేవుని స్తోత్రం. నా తల్లియు నా తండ్రియు నన్ను విడిచినను, అనగా నా తల్లి తండ్రులు వయసు గతించి ఈ లోకాన్ని వదిలిపెట్టిపోయినప్పటికీ వయసుతో ప్రమేయం లేనటువంటి వీరుడైనటువంటి దేవుడు నా పక్షాన ఉంటాడు అనేటువంటి ఆశాభావాన్ని కీర్తనాకారుడు వ్యక్తం చేశాడు. ఒకరిని తల్లి ఆదరించినట్లుగా, తల్లి ఆదరిస్తుంది, తండ్రి ఆదరిస్తారు, కుటుంబ సభ్యులు తల్లి లాంటి వాళ్ళు ఆదరిస్తారు. ఇశ్రాయేలుకి ఆదరణ కరువైన దినాల్లో ఆదరణ గురించిన గొప్ప వాగ్దానం ఇది.
ఆదరించబడతారు, ఆదరించబడాలి. ఆదరణ కూడిక జరగాలని కాదు, కానీ ఒక తల్లి లాంటి ఆదరణ. చూడండి, తండ్రి స్థానంలో ఉన్నవాడు తల్లి స్థానాన్ని కూడా భర్తీ చేస్తూ, తల్లి పక్షిలాగా, తల్లి ఎలుగుబంటిలాగా, తల్లిలాగా. చూడండి, దేవుడు ఆదరణ కలిగించేవాడు, ఆదరించేవాడు, ఆదరణకర్త అని పిలువబడినవాడు. తన ప్రజలు ఎప్పుడు దుఃఖించినా కానీ వారి దుఃఖాన్ని, వారి ప్రతి బాష్ప బిందువును తుడిచివేసి ఆనందము ఆదరణ కలిగించే దేవుడు మన దేవుడు అని మనం జ్ఞాపకం చేసుకోవాలి. మూడవదిగా మనం ఆలోచించాం పరిశుద్ధాత్మ ఆదరణ. సంఘము ఎర్లీ చర్చ్ అపోస్తుల కార్యములు 9వ అధ్యాయంలో రాయబడిన మాట 31వ వచనంలో, వారు పరిశుద్ధాత్మ ఆదరణ కలిగి నడుచుకుంటున్నారు. They were in the comfort of the Holy Spirit. దేవుడు ఆదరిస్తాడు, పరిశుద్ధాత్ముడు ఆదరిస్తాడు. యేసు తన ప్రజలను ఆదరించాడు. ఇదిగోండి, నేను వెళ్ళిపోతున్నాను, నేను మిమ్మల్ని అనాథలుగా విడవను, నేను మరలా వస్తాను, నేను పరిశుద్ధాత్మను వేరొక ఆదరణకర్తని, నాలాంటి ఆదరణకర్తని. నేను మిమ్మల్ని ఎంతగా ఆదరించానో, ఆదరణ చేశానో, ఆదరణ కలిగించానో, అంతకన్నా అధికంగా ఆదరణ కలిగించేటువంటి మరొక వ్యక్తి. నేను వెలుపల నుంచి మీకు ఆదరణ కలిగి ఉండొచ్చు, కానీ ఆయన ఆంతర్యములో నివాసం చేస్తూ, అంతర్నివాసం చేస్తూ ఆయన మిమ్మల్ని ఆదరిస్తాడు అని చెప్పబడినట్టు మాటలు మనం అర్థం చేసుకోవాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మూడవ విషయము పరిశుద్ధాత్మ ఆదరణ. పరిశుద్ధాత్మ యందలి ఆనందము ఉంది దేవుని రాజ్యం. అలాగైతే పరిశుద్ధాత్మ యందలి ఆదరణ, పరిశుద్ధాత్మ ద్వారా ఆదరణ, పరిశుద్ధ లేఖనాలను బట్టి పరిశుద్ధాత్మ కలిగించేటువంటి ఆదరణ అని కూడా మనం అర్థం చేసుకోవాలి. పరలోకపు ఆదరణ. నాలుగవదిగా మనం ఆలోచించిన ప్రవచనాత్మకమైనటువంటి ఆదరణ, the prophetical comfort. కొరింథీ సంఘంతో చెప్తున్నాడు, ప్రవచన వరము అంటే ఏంటి? What is prophetical gift? అబద్ధ ప్రవక్తలు తమ ఉనికిని ఆరంభించినటువంటి, తమ పరిచర్యను ఆరంభించినటువంటి దినాల్లో ప్రవచనము వలన ఆదరణ కలుగుతుందని, ప్రవచనం వలన క్షేమాభివృద్ధి కలుగుతుందని, ప్రవచనం వలన హెచ్చరిక కలుగుతుందని, ప్రవచనం ద్వారా మూడు కార్యాలు జరుగుతాయని. It's a instruction or warning, comfort. అదే మనం మాట్లాడుకుంటున్న విషయం. అంతేకాకుండా ఎడిఫికేషన్, క్షేమాభివృద్ధి, ఆత్మీయ అభివృద్ధి, భక్తి సంజీవన అని చెప్పబడిన ఒక రివైవల్ ఉద్దేశించి చెప్పబడిన మాటది కన్నడ భాషలో. కాబట్టి వీటి గురించి మనం నిన్న ఆలోచించాం. రెండు చిన్న ప్రార్థన చేసుకుని, చిన్న ప్రార్థన చేసుకుని కార్యక్రమంలో ముందుకు సాగుదాం. పరిశుద్ధమైన మా దేవా, మీకు వందనాలు చెల్లిస్తున్నా, మీ నామాన్ని స్తుతిస్తున్నాం. ఈ దినము మీరు మాకు అనుగ్రహించిన మంచి దినమని భావిస్తున్నాం. మంచి దేవుడవైన నువ్వు మా పక్షాన ఉండగా మంచి చెడు అని మేము ఆలోచించడం లేదు.
మేమంతా నీ వైపు చూస్తున్నాం. మీ వాక్యం మాకు కావాలి. We need your word, Lord. We need your prophetic word. ఆదరించేటువంటి తండ్రివి, ఆదరించే ఆత్మీయుడా నీకు అభినందనలు తెలియజేస్తున్నాం. ఆదరించే ఆత్మీయుడా నిన్ను ఆరాధిస్తున్నాం. తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ సమయంలో ఎవరైనా అనారోగ్యంతో బలహీనతలతో ఉన్నట్లయితే వారిని మీరు ప్రత్యేకంగా దర్శించండి. తండ్రి, మీకు వందనాలు. ప్రార్థించమని కోరిన వారు అనేకులు ఉన్నారు. వారి కొరకు మేము ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాం. ఈ సమయంలో మీ దాసుడు నాయన జ్యోతినగర్ నుంచి, నెల్లూరు జ్యోతినగర్ నుంచి వచ్చేటువంటి మీ దాసులు చంద్రబాబు సార్ గారు, వారి కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాం. వారు మైండ్ యాబ్సెంటెడ్గా ఉన్నారు. వారిని మీ చేతిలో సమర్పిస్తున్నాం. వారిని మీరు తాకండి. వారు పూర్వపు మెమరీ కలిగిన వారుగా వారి శరీరములోని ప్రతి బలహీనతను యేసునామములో గద్దిస్తూ కొట్టివేస్తూ మీ దాసుని, మీ దాసుని కుటుంబాన్ని మీ చేతిలో సమర్పిస్తూ, మీ దాసుని స్థానిక మందిరానికి, గిడియోన్ మిషన్ చర్చ్కి, నెల్లూరుకి మీరు నడిపిస్తున్న విధానం కొరకే మీకు వందనాలు. మీ దాసుడు తను పోగొట్టుకున్నట్టు మెమరీని తిరిగి సంపాదించుకోగలడు సాయం చేయమని అడుగుకుంటూ వారి కుటుంబాన్ని మీ చేతిలో సమర్పిస్తూ, ఇంకా కొంతమంది నాయన వీక్షకులు ఉన్నారు, వారందరినీ బట్టి మీకు వందనం చేస్తున్నాం. వారందరినీ మీ చేతిలో సమర్పిస్తూ SHANTHI TV బృందం అంతటి కొరకే మీకు వందనం చేస్తూ, తండ్రి, గత దినాల్లో మీ దాసుడైన నేను కేరళలో ఉండడానికి, పరిచర్య చేయడానికి, కొంతమందిని కలుసుకోవడానికి ఇచ్చిన మంచి అవకాశం కొరకే మిమ్మల్ని స్తుతిస్తూ, ఈ సమయంలో తండ్రి మీకు వందనాలు. మీరు మాతో మాట్లాడండి, మమ్మల్ని బలపరచండి. యేసయ్యా మీకు వందనాలు చెల్లిస్తూ మా ప్రభువును ప్రియరక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామములోనే ప్రార్థించగలుగుతున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో మనం దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. మన ధ్యానం నిమిత్తమై అపోస్తుల కార్యములు 20వ అధ్యాయము 9వ వచనం. అపోస్తుల కార్యములు 20వ అధ్యాయము 9వ వచనం.
అప్పుడు ఐతుకు అను ఒక యవనస్తుడు కిటికీలో కూర్చుండి గాఢ నిద్రపోయి, పౌలు చాలాసేపు ప్రసంగించుచుండగా నిద్ర భారము వలన జోగి మూడవ అంతస్తు నుండి క్రింద పడి చనిపోయిన వాడై ఎత్తబడెను.
Sitting in an open window, listening, was a young man named Eutychus. Preteen named Eutychus, which means fortunate or lucky. As Paul's sermon dragged on, Eutychus became drowsy and fell into deep slumber. Sound asleep, he fell 3 stories to his death below. పైనుంచి కింద పడినటువంటి ఐతుకును గురించి, యవనస్తుడైనటువంటి ఐతుకును గురించి రాయబడింది.
యోహాను సువార్త 11వ అధ్యాయంలో లాజరు గురించి రాయబడింది. ఇతను అపోస్తుల కార్యపు లాజర్ లాంటోడు. లూకా సువార్త 7వ అధ్యాయంలో ఒక విధవరాలి కుమారుని గురించి రాయబడింది. బహుశా ఇతడు అటువంటి వ్యక్తి కావచ్చు. అంటే వీళ్ళ తల్లి విధవరాలని కాదు నేను అన్నాం. యూతికస్ను గురించి, ఐతుకు గురించి ఎక్కువ వివరాలు రాయబడలేదు. అయినప్పటికీ వాడుక భాషలో ఏం రాయబడిందో మనం చూద్దాం. వాడుక భాషలో అపోస్తుల కార్యములు 20వ అధ్యాయము 9వ వచనం, Book of Acts 28th chapter verse 9. దేవుని స్తోత్రం. అక్కడ రాయబడిన మాటలు కొద్దిగా భాషలో పదాలు తేడా ఉండొచ్చు, కానీ భావం అంతా ఒకటే. కొద్ది జాగ్రత్తగా అర్థం చేసుకుందాం.
ఆ గది కిటికీలో ఐతకు అనే యువకుడు
ఆ గది కిటికీలో ఐతుకు అనేటువంటి ఒక యవనస్తుడు, యువకుడు కూర్చొని ఉన్నాడు.
కూర్చొని ఉన్నాడు. పౌలు ఏకధాటిగా మాట్లాడుతూ ఉన్నాడు.
పౌలు ఏకదాటిగా తన వాగ్దాటితో, తనకు దేవుడు అనుగ్రహించిన వాక్చాతుర్యము చొప్పున, దేవుడు తనకు అనుగ్రహించినటువంటి వాక్శక్తి చొప్పున తను ప్రసంగిస్తూ ఉండగా, బోధిస్తూ ఉండగా, ఉపదేశిస్తూ ఉండగా
ఇంతలో ఐతుకును నిద్ర వచ్చి గాఢంగా నిద్రపోయాడు.
ఐతుకు నిద్ర వచ్చింది. నిద్ర రావడమే మామూలు నిద్ర కాదు, కోడి నిద్ర కాదు, ఇది గాఢ నిద్రలోకి వెళ్ళిపోయాడు.
ఆ నిద్రలో మూడవ అంతస్తు నుండి క్రింద పడ్డాడు.
ఆ నిద్రలో మూడవ అంతస్తులోంచి, ఆ కిటికీలోంచి కింద పడ్డాడు. కింద పడి
కొంతమంది వచ్చి చనిపోయిన అతన్ని చూశారు.
చాలండి, అతడు చనిపోయాడు. కింద పడ్డాడు. పైనుంచి కింద పడ్డాడు అంటే ఇంచుమించు మూడవ అంతస్తు అంటే ఒకవేళ ఒక అంతస్తు ఒక 8 అడుగులు, 9-10 అడుగులు ఉందనుకుంటే 30 అడుగుల స్థలం నుంచి, 30 అడుగుల ఎత్తులో నుంచి కింద పడ్డాడు. అతనికి అలా జరుగుతుందని ఎవరూ ఊహించలేదు. ఇంతకు ముందు ఎప్పుడు అటువంటి సంఘటన జరిగి ఉండకపోవచ్చు. ఎవరు ఊహించినటువంటి తరచుగా జరిగేదైతే అక్కడ ఎవరిని కూర్చోబెట్టేవాళ్ళు కాదు. అది ఫస్ట్ ఇన్సిడెంట్, రేర్ ఇన్సిడెంట్. ప్రార్థనా కూడికలో ఒక వ్యక్తి యొక్క, ఒక యవనస్తుని యొక్క పతనం, ఒక యవనస్తుని యొక్క మరణం. ఆ కూడికలో రొట్టె రసం ఇవ్వబడుతున్నాయి. అనగా ప్రభురాత్రి భోజనం, అనగా ప్రభు బల్లారాధన అని కొంతమంది అంటారు, అదనమాట. కమ్యూనియన్, లార్డ్ సప్పర్ జరుగుతుంది. ప్రభు వాక్యం బోధించబడుతుంది. అనగా దైవ సాన్నిధ్యం అక్కడ దిగి వస్తుంది. God's presence was there. అక్కడ ఆ మేడగదిలో అనేకమైన దీపాలు ఉన్నాయి. మేడగదిలో చీకటి లేదు, అక్షరార్థమైన చీకటి లేదు, ఆత్మీయమైన చీకటి లేదు. అక్కడ దైవజనుడు వాక్యం బోధిస్తున్నాడు. ఆయన అలా అనుకుంటున్నాడు, maybe this is my last message to the church. త్రోయలోని సంఘానికి ఉత్తరం రాయకపోయినప్పటికీ త్రోయలోని సంఘానికి ఆయన ఉపదేశం ఇస్తున్నాడు. దేవుని స్తోత్రం. ఒకవేళ ప్రజలందరూ ఐతుకును బ్రతికించిన తర్వాత ప్రజలందరూ ఆశ్చర్యపోతున్నప్పుడు, ఇది నా సొంత శక్తి చేత, సొంత బలం చేత నేను చేసింది కాదండి, ఇది దేవుని కార్యం. దేవుడు లేపాడు.
దేవుడు బ్రతికించాడు అతన్ని. అతను త్వరగా చనిపోవడం దేవుని చిత్తం కాదు. అతడు దీర్ఘాయుషు కలిగిన వాడుగా ఉండడం దేవుని చిత్తం. ఒకవేళ అతను చనిపోయాడు, బతికాడు అనేది ఒకవేళ ఎవరైనా చెప్పుకుంటున్నట్టయితే అయితే కూడా అతనితో ఏకీభవించి, ఎస్ నా గురించి అదే అందరూ సాక్ష్యం చెప్తున్నారు. పౌలు పాస్టర్ గారు ఆయన అదే అనగా ఇది జరిగినటువంటి 8 సంవత్సరాలకి పౌలు పాస్టర్ గారు ఈ లోకము నుంచి వెళ్ళిపోయారు. అనగా ప్రభు పిలుపుని అందుకున్నారు. నీరో చేత శిరచ్ఛేదం కావించబడ్డారు. అరే రే, నన్ను బ్రతికించిన పాస్టర్ గారు, ఆ పాస్టర్ గారిని నేను బ్రతికించలేను, ఆ సేవకుని నేను బ్రతికించలేను. ఆ సేవకుడు నన్ను కొన్ని సంవత్సరాల క్రితం బ్రతికించాడు. 8 సంవత్సరాల క్రితం నన్ను బ్రతికించినటువంటి ఆ సేవకుడు ఇప్పుడు ఎవరి శక్తితో తనను బ్రతికించాడో ఆ దేవుని దగ్గరికి వెళ్ళిపోయాడు. తన ఆత్మీయ తండ్రి, తన ఆత్మీయ తండ్రి లాంటి వాడు, తన ఆత్మీయ గైడ్ అయినటువంటి అపోస్తులంటి పౌల్ని మిస్ చేసుకున్న సందర్భం అతనికి ఉంది. సరే, దేవుని స్తోత్రం. వీటన్నిటిలోకి ఇమాజినేషన్స్లోకి మనం వెళ్ళలేదు, కానీ మనం ఇక్కడ ఆలోచిస్తున్న విషయాలు, మన టైటిల్ మరణానికి కారణాలు. కారణాలు లేవా? ఉన్నాయి. మరణము, కారణము, ఈ రెండిట్లో కూడా ఒక రణం ఉంది. కారణాన్ని రాబట్టడం, మరణాన్ని జయించడం, లేదా మరణంతో పోరాడడం, ఇది ఒక రణం. మరణానికి కారణాలు ఏంటి? మరణానికి చాలా కారణాలు ఉండొచ్చు. ఓ న్యాచురల్ డెత్, లేకపోతే ఓ యాక్సిడెంట్ అనో, లేకపోతే ఇలాగ రకరకాలుగా చెప్పుకుంటూ ఉండొచ్చు. కానీ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, అపోస్తుల కార్యములోని కొన్ని మరణాలు మనం స్టడీ చేసి ఆ మరణానికి ఉన్నటువంటి కారణాలు ఏంటో మనం తెలుసుకుందాం. What are the reasons for the death? ఇవే కారణాలు ప్రతి మరణానికి లేదా జరిగేటువంటి మరణాలకు ఉంటాయని కాదు దీని అర్థం. అపోస్తుల కార్యములు మనం గమనించినట్లయితే 1వ అధ్యాయము 18వ వచనంలో మనం గమనిస్తే,
ఈ యూదా ద్రోహము వలన
ఈ యూదా అంటే మనం మాట్లాడుకునేటువంటి యూదా, పేతురు గారు ప్రస్తావించినట్టు యూదా, 12 మంది శిష్యుల్లో ఒకడైనట్టు యూదా, యూదా ఇస్కరియోత్ అని పిలువబడినట్టు యూదా, అనగా మిగతా వాళ్ళందరూ గలిలీయులు, ఇతను మాత్రమే యూదయ ప్రాంతపు వాడు. ఈ యూదా ద్రోహము వలన, స్వామి ద్రోహం వలన, నమ్మక ద్రోహం వలన సంపాదించిన
రూకలనిచ్చి ఒక పొలము కొనెను.
30 వెండి నాణ్యములు ఇచ్చి, రూకలు అంటే వెండి నాణ్యములు ఇచ్చి ఒక పొలము కొనెను.
అతడు తలకిందులుగా పడి
పొలంలో పడ్డాడు, ఎక్కడ మరి మనకి తెలియదు. అతడు తలకిందుగా పడి
నడిమికి బద్దలైనందున అతని పేగులన్నీ బయటకు వచ్చెను.
అతని పేగులన్నీ, పేగులు అనేదానికన్నా పేగు అనొచ్చు, చిన్న పేగు పెద్ద పేగు అనొచ్చు. ఒకే ఒక పేగు, రకరకాల పేగులు ఉండవు. కాకపోతే ఆ పేగులో సైజును బట్టి, అంటే ఇక్కడ నేను సైన్స్ మాట్లాడదలుచుకోలేదు, సైంటిఫిక్ విషయం చెప్పాలని కాదు నా ఉద్దేశం. పేగులు లేదా ప్రేగులు, ఇంటెస్టైన్స్ అంటున్నప్పుడు లోపల ఉన్నవి లోపల ఉండాల్సిన విధంగా ఉండకుండా బయటికి వచ్చాయి. నడిమికి బద్దలైనందున తను చనిపోయాడు. యూదా ఇస్కరియోతు మరణం గురించి మనం ఆలోచించడం లేదు. మరణం తర్వాత ఏంటి, మరణం తర్వాత ఏం జరిగింది, అతని ఖాళీని ఎలా భర్తీ చేశారు అనే దాని గురించి మనం మాట్లాడుకోబోతున్నాం. దేవుని స్తోత్రం. మనం మాట్లాడుకుంటున్న విషయం ఏంటంటే మరణానికి కారణాలు. ఆత్మీయమైన మరణానికి కాదు, భౌతికమైన మరణానికి కారణాలు. ఆత్మీయమైన మరణానికి ఉన్నటువంటి కారణాల గురించి నేను గత వారంలో అనగా జూన్ నెల 2వ తేదీ ఆదివారం నేను మా స్థానిక సంఘంలో ఇచ్చిన మెసేజ్లో ఒక 4 కారణాలు ప్రస్తావించాను. సార్దీస్లోని సంఘపు దూతకు ఇలాగూ రాయము. సార్దీస్లోని సంఘపు దూతతో ప్రభు అంటున్న మాటలు, నీ క్రియలు నేను ఎరుగుదును, జీవించుచున్నావన్న పేరు నీకుంది కానీ నీవు మృతుడవే అని చెప్పబడిన మాటను ఆధారంగా చేసుకొని మరణానికి కారణాలు, ఆత్మీయ మరణానికి ఉన్న 4 కారణాలు నేను ప్రస్తావించడం జరిగింది. మీరు ఆ మెసేజ్ మీరు he must increase అనేటువంటి ఫేస్బుక్ ఐడికి ఫ్రెండ్ రిక్వెస్ట్ పంపించినట్టయితే, క్లిక్ చేసినట్టయితే ఆ వాల్లో మీకు ఈ లింక్ దొరుకుతుంది. కాబట్టి ఆ సందేశం వినండి, ఒక మంచి సందేశం అని నేను అనుకుంటున్నాను. అది మీ ఆ సందేశం ద్వారా మీరు ఆశీర్వదించబడగలరని నేను భావిస్తున్నాను. మనం ఆలోచిస్తున్నట్టు విషయాలు, మరణానికి కారణాలు. నంబర్ 1 కారణం అవిశ్వాసం. యేసును విశ్వాసమునకు కర్త అయిన యేసును విశ్వసించకుండా యాజకత్వాన్ని, రాజకీయాన్ని నమ్ముకున్నటువంటి శిష్యుడైనటువంటి యూదా ఇస్కరియోతు. చూడండి ఎంత విచారకరం. రాజకీయాన్ని, మతాన్ని, అధికారాన్ని, ప్రభుత్వాన్ని నమ్ముకున్నటువంటి ఆ వ్యక్తి. దేవుని స్తోత్రం. అతడు అవిశ్వసించాడు. అందుకనే కాస్త మనస్పర్ధ కలిగినట్లుగా, మానసిక విభేదం కలిగినట్లుగా అతను దగ్గరగా ఉన్నాడు కానీ దేవునికి దూరం అయిపోయాడు. దగ్గరగా ఉన్నాడు కానీ యేసుకు దూరం అయిపోయాడు. ఈ రోజుల్లో దగ్గరగా ఉంటున్న వాళ్ళు అనబడుతున్న వాళ్ళు దూరంగా ఉంటున్నారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. సమయంలో మనం ఆలోచిస్తున్న మాట, మొట్టమొదటి మాట, మరణానికి కారణం అవిశ్వాసం. యేసును విశ్వసించకపోవడం వల్ల, ఆ అవిశ్వాస ఫలితంగా అన్యాయం చేయడం వల్ల, స్వామి ద్రోహం చేయడం వల్ల, అపరాధ భావం అధికం కావడం వల్ల అతడు ఉరిపోసుకొని చావాల్సి వచ్చింది, ఆత్మహత్య చేసుకోవాల్సి వచ్చింది. 30 వెండి నాణెముల ద్వారా ఆయన దాన్ని అనుభవించింది లేదు. ఆ ధనము అతని అక్కరకు రాలేదు. ఆయనకు పొలం కొన్నాడు, కుమ్మరివారి పొలం అన్నారు, అది రక్తపు భూమి అని పిలువబడింది, అక్కల్దమా అని పిలువబడింది అనేటి మాటలు మనకు అందరికీ తెలుసు. మనం ఆలోచిస్తున్నట్టు విషయము ఒకటి, అవిశ్వాసాన్ని బట్టి మరణం జరిగిందని. రెండవ విషయము అపోస్తుల కార్యములు 5వ అధ్యాయము 5వ వచనము మరియు 10వ వచనం.
అననీయ ఈ మాటలు వినుచునే
ఈ మాటలు అనగా పేతురు పాస్టర్ గారి, దైవజనుడైనటువంటి అపోస్తలుడైన పేతురు గారి మాటలు వినుచుండగానే పడి ప్రాణము విడవగా
పడి ప్రాణము విడవగా వినిన వారందరికీ మిగుల భయము కలిగెను.
విన్న వాళ్ళందరికీ చాలా భయం కలిగింది, మిక్కిలి భయం కలిగింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏం జరిగింది? 5వ అధ్యాయము 10వ వచనంలో కూడా మనం ఆలోచిస్తే అననీయ గారి భార్య గారు అయినటువంటి సప్పీరా గారు వెంటనే
వెంటనే ఆమె అతని పాదముల యొద్ద పడి ప్రాణము విడిచెను.
ఏమాత్రం ఆలస్యం చేయకుండా, గ్రాడ్యువల్లీ అని కాదు, ఇమీడియట్లీ జరిగిన విషయం చూడండి. దంపతులు ఇద్దరు ఒకే రోజు ఇంచుమించు 3-4 గంటల వ్యవధిలోనే తమ జీవితాలకు ఒక ముగింపు పలుకున్నారు. తమ జీవితానికి ఒక చరమగీతం పాడుకున్నటువంటి ఆత్మీయులు అనబడినటువంటి, ఆత్మీయులు కానటువంటి ఆ దంపతులు, అబద్ధం ఆడినటువంటి దంపతులు. ఒకటి అవిశ్వాసం వల్ల యూదా ఇస్కరియోతు మరణానికి గురైతే, రెండోది అబద్ధం వలన, అబద్ధం చెప్పడం వలన, అబద్ధాన్ని ఆశ్రయించడం వలన, పరిశుద్ధాత్మను అలా మోసగించడం ద్వారా మరణం కొని తెచ్చుకున్నటువంటి వారు అని మనం వాళ్ళ గురించి ఆలోచించాలి. మూడో విషయం నేను జ్ఞాపకం చేస్తాను. అపోస్తుల కార్యములు 9వ అధ్యాయము 37వ వచనం.
ఆ దినములందే
ఎస్,
కాయలు పడి చనిపోగా
ఆ దినమందే కాయల పడి చనిపోగా, అనగా జ్వరం వచ్చి, బలహీనత వచ్చి, ఏదో రోగం వచ్చి చనిపోగా,
వారు శవమును కడిగి మేడగదిలో పరుండబెట్టిరి.
దేవుని స్తోత్రం. శవాన్ని కడిగి శిష్యురాలు శవమైంది. శిష్యులు శవాలుగా మారేటువంటి అవకాశం ఉంది. శిష్యులు సజీవులుగా ఉన్నప్పుడు సవాలు విసిరేటువంటి వాళ్ళు శవాలుగా మారినప్పుడు సమాధిలో చేరడానికి సిద్ధంగా ఉంటారు. అక్కడ రాయబడిన మాటలు, దొర్కస్ అని చెప్పబడిన సిస్టర్, ఆ సహోదరి, ఆమెకు జరిగిన విషయం చూడండి. ఆమె చనిపోయింది. కానీ ఆమె చేసినట్టు వస్త్రాలని, ఆమె తయారు చేసిన సిద్ధపరిచిన వస్త్రాలని చూపించారు పరిశుద్ధులు. తర్వాత ప్రభు కార్యం జరిగింది. పేతురు ద్వారా కాదు, పేతురు ద్వారా ప్రభు కార్యం జరిగింది. పేతురు చేయలేదు ఆ కార్యము, ప్రభు చేశాడు. పేతురు కానీ, యోహాను కానీ, యాకోబు కానీ, పౌలు కానీ వీరెవరు కార్యాలు చేయలేరు. దేవుడు కార్యాలు చేయిస్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్నట్టు మాట, అద్భుతము జరగడానికి అక్కడ మరణం జరిగింది. ఒక పునరుత్థానపు అద్భుతం జరగడానికి. నువ్వు విశ్వసించిన దేవుని మహిమను చూస్తావు. పునరుత్థానము, యేసు యొక్క పునరుత్థానపు శక్తిని అనుభవించడానికి.
ఒక అద్భుతము జరగడానికి అక్కడ అలా జరిగిందని మనం అర్థం చేసుకున్నాం. తర్వాత నాలుగోదిగా మనం ఆలోచిస్తే అపోస్తల కార్యములు 12వ అధ్యాయము 23వ వచనంలో మనం గమనించినట్లయితే, అపోస్తల కార్యములు 12వ అధ్యాయం
ఇట్లు ఆలోచించుకొని అతడు మార్కు అను మారు పేరు గల యోహాను తల్లి అయిన మరియ ఇంటికి వచ్చెను. అక్కడ ఆమె కులకూడి ప్రార్థన చేయుచుండిరి.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. 12వ అధ్యాయము 23వ వచనంలో మనం గమనిస్తే
అతడు దేవుని మహిమపరిచినందున వెంటనే ప్రభు.
అతడు దేవుని మహిమపరచలేదు. He didn't glorify God. దేవునికి మహిమలు ఇవ్వలేదు. దేవుని మహిమను దొంగలించగా వెంటనే ప్రభుదూత, లార్డ్స్ ఏంజల్ అతని మొత్తెను గనుక పురుగులు పడి ప్రాణము విడిచెను. మొత్తెను, ప్రాణము విడిచెను. దేవుని స్తోత్రం. మనం ఆలోచిస్తున్న విషయము, అతడు ఆరాధించకపోవడం వలన. అభినందన వచ్చినప్పుడు ఆరాధించాలి, పొగడ్తలు వచ్చినప్పుడు ఆరాధించాలి, ప్రభువుని కీర్తించాలి. ఆ పని చేయలేదు కాబట్టి జరిగిన విషయం, అతడు మరణాన్ని కొని తెచ్చుకున్నాడు. ఎక్కడో నేను చదివాను, 5 రోజుల వరకు అలాగే ఉండి పురుగులు పడిన అనుభవంలో ఉండి తను చనిపోయినట్టుగా, రాజవైద్యము విఫలమైపోయినట్టుగా దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. ఐదో విషయం నేను మీకు జ్ఞాపకం చేసి ముగిస్తాను. 20వ అధ్యాయము 9వ వచనం మూలవాక్యం కనుక చదవాల్సిన అవసరం లేదు, అక్కడ రాయబడిన మాటలు. స్తోత్రం. ఏం జరిగింది అక్కడ 20వ అధ్యాయము 9వ వచనంలో అని ఆలోచిస్తే, అతని అజాగ్రత్త వలన అతడు మరణాన్ని కొని తెచ్చుకున్నాడు. అనగా మరణానికి కొన్ని కారణాలు, ఒకటి అవిశ్వాసము, రెండోది అబద్ధం, మూడోది అద్భుతము జరగాలి అనేది దైవికమైన ఉద్దేశము, నాలుగోది ఆరాధించకపోవడం, ఐదోది మనం ఆలోచిస్తే అజాగ్రత్తను బట్టి. మరణం ఏ రూపమైనా రావచ్చు. నాకును మరణమునకు ఒక అడుగు మాత్రం దూరం ఉందని దావీదు భక్తుడు అన్నాడు. మరణము మన కిటికీలు ఎక్కుచున్నదని యిర్మీయా భక్తుడు అన్నాడు. మరణ దూత మనల్ని వెంటాడుతూ ఉన్నాడు. మనల్ని లోకములో లేకుండా చేయాలని వాడు ప్రయత్నం చేస్తుండగా లోకములో నిలబెట్టి మనల్ని బలపరుస్తున్న ప్రభువు మనకున్నాడు. దేవుని స్తోత్రం. కాబట్టి ఆ మాటలు ఇక్కడ నేను ముగించేస్తున్నాను. మరణానికి కారణం ఏదైనప్పటికీ మరణానికి గురి కాకుండా మరణాన్ని జయిస్తూ మరణం తర్వాత జీవితం కొరకు సిద్ధపడుతూ ముందుకు సాగడానికి ప్రభు మనకందరికీ సహాయం చేయునుగాక. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. మీ అందరికీ వందనాలు.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.